ప్రపంచం అంతా తెలుస్తుంది.
అవును.
మనం ఏం చేస్తున్నామో ఎవడికి తెలియట్లా, మనం చెప్పేదాకా తెలియట్లా.
హ్మ్. హ్మ్.
అంతర్జాతీయ నిఘా సంస్థలే విస్తుపోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు పాకిస్తానోడు మీ మీద అణుబాంబు వేస్తానన్నాడని అమెరికా వాడు ఫోన్ చేశాడు మనకి.
హ్మ్.
ఏమన్నాం, మేము ప్రిపేర్డ్గానే ఉన్నాంలే అని చెప్పాం.
హ్మ్.
ఆడు ఫోన్ మాట్లాడుతుండగానే అక్కడికి వెళ్ళి వాళ్ళ వాయు స్థావరాలని ధ్వంసం చేసి వదిలిపెట్టాం.
స్థావరం మీద. హ్మ్.
అంటే ఏంటి, అంత పక్కా ఇది ఉంది.
అవును. హ్మ్.
అమెరికాకి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు పాకిస్తాన్లో ఉన్నాయి, నూర్ అహ్మద్ ఖాన్ ఎయిర్ బేస్లో ఉన్నాయి, ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు అక్కడ ఉన్నాయి, అణుబాంబులేమో ఆ పక్కన ఉన్నట్టు కైరానా హిల్స్లో ఉన్నాయి. ఈ విషయం బయటికి రాలా. అమెరికా అక్కడ దానితో లింక్ అయ్యి ఉన్నదన్నమాట, అణ్వస్త్రాలతో.
హ్మ్.
అమెరికా పర్యవేక్షిస్తుంది వాటిని.
హ్మ్.
అది మాకు తెలుసు అన్న సంకేతం దాని ముక్కు పేల్చి వచ్చి చెప్పాం మనం.
అవును.
అంటే అంత వ్యవస్థ ఇవాళ రోజున.
హ్మ్.
అమెరికాలో ఉన్న ఖలిస్తానీని యాక్సిడెంట్లో లేపేశారు,
హ్మ్.
కెనడాలో ఉన్నటువంటి ఖలిస్తానీని ఎవరో కాల్చి చంపేస్తారు గుర్తు తెలియని వ్యక్తులు, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళని ఎవరు లేపేస్తున్నారో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుత అంటే ఓ రకంగా చెప్పాలంటే అఫెన్సివ్ టాక్టిక్స్ అనమాట.
హ్మ్.
అఫెన్సివ్ టాక్టిక్స్లో తలపండిపోయినోడు నరేంద్ర మోడీ, అమిత్ షా.
హ్మ్.
ప్రపంచమే బెత్తరపోయి చూస్తుంది వాళ్ళ ముందు.